జగన్ ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో విస్తుగొలిపే అరాచకాలు బయటకొస్తున్నాయి. ఫ్యాక్షనిజానికి మాఫియాను జోడించిన భారీ నేర సామ్రాజ్యం ఇది. ముడుపులు ముట్ట చెప్పాలంటూ హనుమంతరెడ్డి అనే వ్యక్తి మద్యం కంపెనీ ప్రతినిధిని తుపాకీతో బెదిరించినట్లు విచారణ అధికారులు గుర్తించారు. ఆయన ఎవరో కాదు, వైఎస్ వివేకా హత్య కేసులో నిందితుడైన కడప ఎంపీ ys avinash reddy తండ్రి భాస్కర్ రెడ్డికి సన్నిహితుడు. వాళ్ళ ప్రమేయం లేకుండానే ఈయన ఇలాంటి బెదిరింపులకు దిగుతాడా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వైసీపీ హయాంలో మద్యం మాఫియా మొత్తాన్ని రాజకేశరెడ్డి, అప్పటి ఎంపీలు మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి కలిసి నడిపించారని తేలింది. తాము చెప్పినట్లు వినకుంటే మార్కెట్లో ఎంతో పేరున్న మద్యం బ్రాండ్లకు ఆర్డర్లు లేకుండా చేసినట్లు గుర్తించారు. సామధాన భేద దండోపాయాలతో మొత్తం మద్యం సామ్రాజ్యాన్ని హస్తగతం చేసుకుని ఐదేళ్ల పాటు అందిన మేర కొల్లగొట్టారని ఆధారాలు బయటపడుతున్నాయి. మద్యం కంపెనీలను బెదిరించి కమిషన్ల వసూలులో రాజకేశరెడ్డి, అప్పటి వైకాపా ఎంపీలు మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి తదితరులే సూత్రధారులని తేలింది. మద్యం కుంభకోణంలో దర్యాప్తు జరిపే కొద్దీ సరికొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. తూకేకుల ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి రెండు వేల పదిహేనవ సంవత్సరంలో హైదరాబాద్లో డికార్ట్ లాజిస్టిక్స్ ప్రారంభించారు. తొలినాళ్లలో వివిధ ప్రాంతాల్లో ఫ్లిప్కార్ట్ సరుకుల డెలివరీ బాధ్యతలు చూసే ఆ సంస్థ తర్వాత మద్యం మాఫియా కార్యకలాపాల్లోకి ప్రవేశించింది. లాజిస్టిక్స్, ఇతర సేవల రూపంలో డిస్టిలరీల నుంచి ముడుపుల వసూళ్లకు వేరు కంపెనీలు సృష్టించారు. మద్యం డిస్టిలరీల నుంచి కమిషన్ల ద్వారా వచ్చే నగదును అక్రమంగా రవాణా చేయడం, చేర్చడంలో కిరణ్ కుమార్ రెడ్డి కీలక పాత్ర పోషించారు. కెసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి చెందిన ఈడీ ఎంటర్టైన్మెంట్ కార్యాలయాన్ని అద్దెకు తీసుకుని ముడుపుల వసూలు కేంద్రంగా మార్చారు. అక్కడి నుంచి సీనియర్ రాజకీయ నేతలకు చేరవేశారు. నంద్యాలలోని ఎస్పీవై ఆగ్రో డిస్టిలరీని తమ నియంత్రణలోకి తీసుకునేందుకు నిందితులు మోసపూరిత వ్యవహారాలకు పాల్పడ్డారు. విజయసాయిరెడ్డి బంధువులైన పెనక రోహిత్ రెడ్డి, శరత్ చంద్రారెడ్డికి సంబంధించిన Trident Chambers Limited, Shreyas Industries Limited ద్వారా పెట్టుబడుల రూపంలో నిధులు మళ్లించారు. ఇలా ముప్పై కోట్ల నిధుల్ని స్లిస్ట్రా శ్రీనివాస్ కు చెందిన శాన్హోక్ ల్యాబ్స్ కు బదిలీ చేసి అక్కడి నుంచి డికార్ట్ లాజిస్టిక్స్ లోకి పంపారు. తర్వాత ఈ సొమ్మును ఎస్పీవై ఆగ్రో డిస్టిలరీకి డికార్ట్ సంస్థ నుంచి పెట్టుబడిగా మళ్లించి సుప్రీం బ్లెండ్ బ్రాండ్ మద్యం ఉత్పత్తి చేయించింది. నిధుల లావాదేవీల వివరాలను విచారణ బృందాలు సేకరించాయి. ఎస్పీవై ఆగ్రోలో పెట్టిన పెట్టుబడులు లాభాలను ఆర్జించినట్లు చూపిన రోహిత్ రెడ్డి, శరత్ చంద్రారెడ్డి అనంతరం వీటిని డికార్ట్ లాజిస్టిక్స్ లోకి మళ్లించారు. ముడుపుల రూపంలో రాజకీయ నేతలకు లబ్ధి కల్పించేందుకు ఈ రకమైన ముసుగులు తొడిగారు. డికార్ట్ నుంచి నిధుల మళ్లింపు లక్ష్యంగా ఈశ్వర్ కుమార్ కిరణ్ కూడా టెక్కర్ ఇన్వెషన్ ఇన్నోవేషన్, టెక్కార్ ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ అనే డొల్ల కంపెనీలు ఏర్పాటు చేశారు. బేవరేజెస్ కార్పొరేషన్ అమ్మకాల సమాచారం మొత్తాన్ని ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి హైదరాబాద్ కేంద్రంగా పనిచేసే ప్రైవేట్ ఏజెన్సీ నుంచి తీసుకున్నారు. వాటి ఆధారంగా మద్యం మాఫియాకు అందాల్సిన ముడుపులను లెక్కించి సరైన సమయంలో వాటిని కెసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి అందడంలో సహకరించారు. డికార్ట్ లాజిస్టిక్స్ లోకి భారీగా నిధులు స్వీకరించినట్లు సిట్ గుర్తించింది. శాన్హోక్ ల్యాబ్స్ ముప్పై కోట్లు, ఎస్పీవై ఆగ్రో పదిహేను పాయింట్ ఆరు కోట్లు, సాంజఫీ టెక్నాలజీస్ ఆరు పాయింట్ నాలుగు కోట్లు, ఎంపీ మిథున్ రెడ్డి కుటుంబానికి చెందిన పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ కు ఐదు కోట్లు, టెక్కర్ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ కు ఒకటి పాయింట్ రెండు కోట్లు, అరోయా అండ్ ఈజీ లోడ్ అంటే ఢిల్లీ షెల్ కంపెనీలో సున్నా పాయింట్ మూడు కోట్లు డికార్ట్ లాజిస్టిక్స్ ద్వారా వారికి అందజేశారు. అలాగే డికార్ట్ లాజిస్టిక్స్ ద్వారా చెల్లించిన నిధుల లెక్కలు కూడా సిట్ తేల్చింది. శాన్హోక్ ల్యాబ్స్ ముప్పై కోట్లు, ఎస్పీవై ఆగ్రో ఇరవై రెండు కోట్లు, పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ ఐదు కోట్లు, వరుణాని కంపెనీ ఐదు కోట్లు, టెక్కర్ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ సున్నా పాయింట్ ఆరు కోట్లు, అరోయా ఈజీ లోడ్ సున్నా పాయింట్ మూడు కోట్లను డికార్ట్ లాజిస్టిక్స్ ద్వారా చెల్లించినట్లు తేల్చారు.
నంద్యాలలోని ఎస్పీవై ఆగ్రో డిస్టిలరీలోకి మోసపూరిత విధానాలతో ప్రవేశించినట్లు సిట్ గుర్తించింది. ఎస్పీవై డిస్టిలరీ విషయంలో ప్రధాన కుట్రదారులు రాజకేశరెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి, మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి అని సిట్ గుర్తించింది. క్రమంగా ఈ కంపెనీని మద్యం మాఫియా తమ గుప్పెట్లోకి తెచ్చుకుని డొల్ల కంపెనీల ద్వారా నిధులు మళ్లించింది. కనీస మూలధన పెట్టుబడులతో డమ్మీ కంపెనీ సృష్టించారు. ఇలాంటి గొలుసు కంపెనీల ద్వారా ఆదాన్ డిస్టిలరీస్ వంటి కంపెనీలతో సబ్ లీజులు తీసుకున్నారు. ఈ అక్రమ లావాదేవీలకు ప్రతినిధులుగా ఆదాన్ డైరెక్టర్ కె శ్రీనివాసులు, రాజ కసిరెడ్డి వద్ద పనిచేసే బొల్లారం శివకుమార్ను నియమించారు. అక్కడ సుప్రీం బ్లెండ్ పేరుతో మద్యం తయారు చేయించి దుకాణాల్లోకి తెచ్చారు. లక్ష్యాలు నిర్దేశించి అమ్మకాలు పెంచారు. తమ బ్రాండ్కు మాత్రమే గరిష్ట ఆర్డర్లు దక్కేలా చేసుకున్నారు. ఇక ఇదే విభాగానికి చెందిన మిగిలిన ప్రధాన కంపెనీల బ్రాండ్ల మద్యానికి ఆర్డర్లు ఇవ్వలేదు. బావరేజెస్ కార్పొరేషన్ ద్వారా ఉద్దేశపూర్వకంగా వాటిని దెబ్బతీశారు. మొత్తం సరఫరా విధానాన్ని తమకు అనుకూలంగా మార్చుకున్నారు. మద్యం అమ్మకాల ద్వారా వచ్చిన నగదు ఎస్పీవై డిస్టిలరీ ఖాతాలో జమ అయింది. తర్వాత ఈ మొత్తాన్ని నిర్దేశించిన డొల్ల కంపెనీలకు మళ్లించారు. అక్కడ ఆర్థిక వ్యవహారాలు చూసేవారికి డొల్ల కంపెనీల ఖాతా నెంబర్లు ఇచ్చి అందులో జమ అయ్యేలా చూశారు. తద్వారా మనీ లాండరింగ్కు పాల్పడ్డారు. నిధుల మళ్లింపును చట్టబద్ధంగా చూపేందుకు నకిలీ ఇన్వాయిస్లు, వేబిల్లులు తయారు చేశారు. ప్రమోషనల్ ఖర్చులు, దుస్తుల బ్రాండింగ్కు కోట్లలో ఖర్చు చేసినట్లు చూపారు. ఇలాంటి అక్రమ లావాదేవీల ద్వారా ఒక ఖాతా నుంచి మరో ఖాతాకు ఐదు దశల్లో నిధులు మళ్లించారు. అంతిమంగా ఇతర రాష్ట్రాలు, విదేశాలకు తరలించారు. డిస్టిలరీల కార్యకలాపాలను కూడా మద్యం మాఫియా తమ చేతుల్లోకి తీసుకుంది. హైదరాబాద్ కేంద్రంగా ఉన్న కాఫీ షాప్లో పనిచేసే వరుణ్ కుమార్ పురుషోత్తంను లీలా డిస్టిలరీస్ కు చెందిన గోవా యూనిట్లో నియమించింది. ఈ ముఠా సూచనలకు అనుగుణంగా ఆయన అక్కడ పనిచేస్తూ నాసిరకం బ్రాండ్లను పంపిణీ చేసేవారు. లీలాస్ బ్రిలియంట్ బ్రెండ్ విస్కీ వీటిలో ఒకటి.
గొలుసు కంపెనీల ఖాతాలకు నగదు మళ్లించడంలో పురుషోత్తం కీలక పాత్ర పోషించారు. కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి సూచనలకు అనుగుణంగా సీనియర్ రాజకీయ నేతలకు లంచాల సొమ్ము చేరవేశారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య సుమారు ఇరవై ఏడు లక్షల కేసుల కల్తీ మద్యాన్ని విక్రయించడం ద్వారా లీలా డిస్టిలరీస్ నాలుగు వందల యాభై తొమ్మిది కోట్ల ఆదాయం సాధించింది. ఇందులో అధిక మొత్తం లంచాల రూపంలో గొలుసు కంపెనీల ద్వారా రాజకీయ నేతలు, ఇతర సీనియర్ అధికారులకు చేరింది. కమిషన్లు చెల్లించేందుకు నిరాకరించిన పెరల్స్ డిస్టిలరీ, బీవీఎస్ డిస్టిలరీ ఇతర సంస్థలు తీవ్ర ఒత్తిడికి గురయ్యాయి. వాటికి ఆర్డర్లు తగ్గించారు. అమ్మకాలు గణనీయంగా ఉన్న ఉద్దేశపూర్వకంగానే మార్కెట్ నుంచి తొలగించారు. తమ మాట వినకపోతే ఎవరికైనా ఇలాగే జరుగుతుందని హెచ్చరించారు. అలాగే ముంబైకి చెందిన తిలక్ నగర్ ఇండస్ట్రీస్ తయారు చేసే ప్రసిద్ధ మ్యాన్షన్ హౌస్ బ్రాండ్ను ఆంధ్రప్రదేశ్లో ఎంఎస్ బయోటెక్ కంపెనీ ద్వారా అమ్మిరెడ్డి జైపాల్ రెడ్డి నిర్వహిస్తున్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక రాజకీయంగా కీలక స్థానాల్లోని నేతలు ఈ కంపెనీపై తీవ్ర ఒత్తిడి ప్రారంభించారు. మద్యం సరఫరాకు సంబంధించి బెవరేజెస్ కార్పొరేషన్ నుంచి అందుకునే మొత్తాలపై తమకు కమిషన్ ఇవ్వాలని బలవంత పెట్టారు. ఆయన అంగీకరించకపోవడంతో చెల్లింపులు నిలిపివేశారు. కంపెనీకి ఆర్డర్లను బ్లాక్ చేశారు. అలా దారికి తెచ్చుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య తిలక్ నగర్ ఇండస్ట్రీస్ ఏపీఎస్బీసీఎల్ ద్వారా పద్నాలుగు వందల కోట్ల విలువైన సుమారు అరవై ఐదు లక్షల కేసుల మద్యం విక్రయించింది. ఇరవై శాతం కమిషన్ లెక్కన సుమారు రెండు వందల ఎనభై కోట్ల మేర ముడుపులకు మద్యం మాఫియాకు చేరాయి. ప్రతి కేసుకు సంబంధించిన బేసిక్ ధరలో ఇరవై శాతం చొప్పున కమిషన్గా తమకు చెల్లించాలని మద్యం మాఫియా ముఠా డిమాండ్ చేసింది. తూకేకుల ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి, చాణక్య అనే వారికి లంచాల సొమ్మును అప్పగించాలని ఏపీఎస్బీసీఎల్ ఎండీ వాసుదేవరెడ్డి సూచించారు. ఎక్కడ అప్పగించాలో సూచించారు. జైపాల్ రెడ్డికి చెందిన సిబ్బంది శ్రీనాథ్, జల్లా రవి అలియాస్ ప్రవీణ్ వారితో సమన్వయం చేసుకుంటూ బంగారం రూపంలో అందించారు. పేరున్న బంగారం దుకాణాలకు ముడుపుల సొమ్మును మళ్లించి చట్టబద్ధమైన లావాదేవీలుగా చూపి లంచాలుగా చెల్లించారు.
బంగారం షాపులతో జరిగిన కొన్ని లావాదేవీలను దర్యాప్తు బృందాలు గుర్తించాయి. పద్మావతి జ్యువెలరీ షాప్ సుమారు నూట ఏడు కోట్లు, తాయాల్ ఎంటర్ప్రైజెస్ సుమారు ఎనభై ఐదు కోట్లు, సోనా చాందీ జ్యువెలర్స్ సుమారు మూడు పాయింట్ ఐదు కోట్లు, ఉదయ్ జ్యువెలరీ ఇండస్ట్రీస్ సుమారు ఎనభై లక్షల ముడుపుల డబ్బులు ఇచ్చారు. కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి రూపొందించిన ప్రణాళికకు అనుగుణంగా Prakash alias Chanakya money laundering అమలు చేశాడు. అంతిమంగా రాజకీయంగా ఉన్నత స్థానాల్లోని వారికి, అధికారులకు చేరాయి.